అండి, welcome to Aaradhyastories. ఇవాళ స్టోరీ ఏమిటంటే నరసింహావతారం యొక్క పార్ట్ 2. నరసింహావతారం యొక్క పార్ట్ 1 ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. కథలోకి వెళ్లే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకుముందు వీడియోలో చూసాం కదా, హిరణ్యకశిపునికి ప్రహ్లాదుడు జన్మించాడు. ఆయన కడుపులో ఉండగానే నారద మహర్షి ప్రహ్లాదునికి నారాయణ మంత్రాన్ని ఉపదేశించాడు అని. ప్రహ్లాదుడు బాల్యం నుండి హరినామము జపించి గొప్ప హరిభక్తుడయ్యాడు. ప్రహ్లాదుని విద్యాభ్యాసం కోసం హిరణ్యకశిపుడు పండితులైన రాక్షస గురువులను నియమించాడు. వారు ఎన్నిసార్లు చెప్పినను ప్రహ్లాదుడు తన తండ్రి నామము జపించక ఎల్లప్పుడూ శ్రీహరి నామమే జపించుచుండెను. తన కొడుకు తన విరోధి అయిన శ్రీహరి నామం జపించుట జీర్ణించుకోలేకపోయాడు ఆ హిరణ్యకశిపుడు. శ్రీహరి నామజపము మరిపించుటకు తన కుమారుడైన ప్రహ్లాదుణ్ణి ఎన్నో విధాలుగా హింసలు పెట్టాడు. అయినా ప్రహ్లాదుడు మారలేదు. చివరకు హిరణ్యకశిపుడు ప్రహ్లాదుని చంపించుటకు అనేక విధాలా ప్రయత్నించాడు. ఆ చిన్న బాలుడికి విషము పెట్టించాడు, పాములచే కరిపించాడు, ఏనుగులతో తొక్కించాడు, పెద్ద కొండ మీద నుండి కూడా క్రిందకు తోయించేశాడు. కానీ ఎన్ని కష్టాలు పెట్టినను ప్రహ్లాదుడు ఆ శ్రీహరి నామస్మరణ మాత్రం వీడలేదు. ఆ శ్రీహరి నామస్మరణే అన్ని కష్టాల నుంచి ఆ ప్రహ్లాదుని కాపాడుకుంటూ వచ్చింది. ప్రహ్లాదునికి ఎలాంటి ఆపదలు రాలేదు. హిరణ్యకశిపుడు ఒకరోజు ప్రహ్లాదుని పిలిచి, కుమారా, నువ్వు ఎన్ని చెప్పినను హరినామస్మరణ మానుటలేదు. వాడు నాకు విరోధి. అతనిని చంపి నా కసి తీర్చుకుంటాను. కానీ ఆ పిరికి పంద నాకు కనపడకుండా ఎక్కడో దాక్కుని తిరుగుచున్నాడు. ఎక్కడున్నాడురా నీ హరి అని ప్రహ్లాదుని గద్దించాడు. అప్పుడు ప్రహ్లాదుడు భయపడకుండా, తండ్రి, శ్రీహరి సర్వాంతర్యామి, ఇక్కడ అక్కడ అని లేదు. అతడు భగవంతుడు, అంతటా వ్యాపించి ఉన్నాడు అని చెప్పాడు. అప్పుడు హిరణ్యకశిపుడు ఇంకా కోపంతో, ఓరి అధమా, ముల్లోకములు నన్ను చూసి భయపడుతున్నాయి. వేలడంత లేవు, నువ్వే నాకు ఎదురు సమాధానం చెబుతున్నావా? శ్రీహరి సర్వాంతర్యామి అని అంటున్నావు కదా, అయితే నీ హరి ఈ స్తంభంలో చూపించగలవా అని తన గద తీసుకొని రాజప్రసాదంలో ఉన్న ఒక పెద్ద స్తంభమును గట్టిగా కొట్టాడు. ఆ స్తంభము బద్దలై దాని నుండి శ్రీహరి నరసింహావతారంలో బయటకు వచ్చాడు.
హిరణ్యకశిపుడు ఆ వింత ఆకారము చూసి, ఇది మనిషి కాదు, మృగము కాదు, మనిషి మృగము కలిసిన విచిత్రమైన ఆకారమును చూసి భయభ్రాంతుడయ్యాడు. వెంటనే నరసింహమూర్తి హిరణ్యకశిపుని ఎత్తి పట్టుకొని సింహద్వారము గడప మీద కూర్చుని తన ఒడిలో పడుకోబెట్టి వాడి అయిన తన సింహపు గోళ్లతో అతని పొట్టను చీల్చి పేగులను తన మడలో వేసుకున్నాడు. అంతటా హిరణ్యకశిపుడు ప్రాణాలు విడిచాడు. ఆ భయంకర దృశ్యము చూసి ప్రహ్లాదుడు భక్తితో శ్రీహరిని స్తుతించాడు. నారాయణుడు ప్రహ్లాదుని దీవించి రాక్షరాజ్యమునకు రాజుగా పట్టాభిషేకం చేశాడు. ఈ విధంగా శ్రీహరి తన నరసింహావతారంలో దుష్టుడైన హిరణ్యకశిపుని వధించి దేవతలను కాపాడి మరలా స్వర్గలోక సింహాసనమును దేవతల రాజైన ఇంద్రునికి అప్పగించాడు. ఈ రాక్షస సంహారంతో నరసింహావతారం ముగిసినది. ఈ రాక్షసరాజు మరణంతో దేవతలంతా సంతోషించారు. ఈ విధంగా ఆ శ్రీమన్నారాయణుడు తన భక్తుడైన ప్రహ్లాదుడి కోసం నరసింహావతారంలో హిరణ్యకశిపుని వధించాడు. ఈ కథ విన్నవారికి, చదివిన వారికి ఉన్న భయాలన్నీ తొలగిపోతాయి. నా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.